హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన royal mv channel friends, ఈరోజు వీడియో ఏమిటంటే ట్రాలీ ట్రక్ మన కడప చుట్టూ పక్కల ఉన్నవాళ్ళు, అలాగే ప్రొద్దుటూరు చుట్టూ దగ్గర ఉన్నవాళ్ళు, మైదుకూరు దగ్గర ఉన్నవాళ్ళు, వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. Pulivendula Vempalli side trolley, new trolley కొత్తది. చాలా రోజుల తర్వాత మళ్ళా వీడియో చేస్తున్నాను. అలాగే మీ దగ్గర ఎవరి దగ్గరైనా వెహికల్స్ అమ్మాలనుకుంటే ట్రాక్టర్లు కానీ, ట్రాలీలు కానీ, అలాగే అగ్రికల్చర్ సంబంధించిన ఏ వస్తువులైనా అమ్మాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, నెంబర్ పెడతాను. నాకు వాట్సాప్ ఫోటోలు పంపించండి, రేటు అంతా చెప్పండి. డైరెక్ట్గా మీరే కస్టమరే మాట్లాడుకోండి. అలాగే ఇంకెవరికైనా కావాలన్నా కూడా కామెంట్ చేయండి, ఏమైనా వస్తువులు కావాలంటే, వెహికల్స్ ఏ కావాలంటే. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా 10 మందికి వెళ్తుంది. మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా వీడియోలు చేయగలుగుతాను. Thank you friends. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇది మంచి మంచి ధరలో ఉన్నది. మీరు డైరెక్ట్గా ఫోన్ నెంబర్ ఇచ్చాను, వీడియో లాస్ట్లో చూడండి, లాస్ట్ దాకా వీడియో చూడండి. చూసి ఎలా ఉందో ట్రాలీ చూసి మీకు నచ్చితే లాస్ట్లో ఫోన్ నెంబర్ ఉంది, ఫోన్ నెంబర్ డైరెక్ట్గా కాల్ చేయండి. నాకేం చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ కాల్ చేయండి. ఇదే మోసం టక్కర కాదు, డైరెక్ట్ కాల్ చేసి మీరు ఫుల్ ఇన్ఫర్మేషన్ కనుక్కోండి. మీకు నచ్చితే వెళ్ళి చూసుకొని బేరం మాట్లాడుకోండి. బేరంలో కాబట్టి అక్కడికి పోయినాక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే అక్కడికి పోయిన తర్వాత మీకు అతని దగ్గర నాకు కాల్ చేపిస్తే నేను మాట్లాడతాను, ఏదో కొంచెం డిఫరెన్స్లో మాట్లాడగలుగుతాను. ఎందుకంటే రైతులు పాపం తెలియక చాలా దిక్కలు తిరిగి మోసపోతూ ఉంటారు, మోసం చేస్తూ ఉంటారు. అలాంటి వెహికల్స్ బాగుంది అది ఇది అని చెప్తారు. అలా ఎవరి మాటలు నమ్మొద్దు. మీరు డైరెక్ట్గా దగ్గరికి వెళ్ళి వెహికల్ చూసుకొని ఒకటికి రెండు మాటలు చూసుకొని బేరం చేసుకొని మీకు నచ్చితే తీసుకోండి బ్రదర్. ఎందుకంటే రైతులు చాలా చాట్ల తిరిగి వాళ్ళ పక్కన వాళ్ళు చెప్పే మాటలు బేలిపోతారు. అలా బేలిపోకండి. డబ్బులు పెట్టేది లక్షలతో పని కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. ఒకటి రెండు మాటలు చూసుకొని మీకు నచ్చితేనే తీసుకోండి.
ఇంకా అలాగే మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కంపల్సరీగా కామెంట్ చేయండి. మీ దగ్గర ఏమైనా ఉంటే వెహికల్స్ వాట్సాప్ చేయండి. నేను మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ప్రతి ఒక్కరూ లాస్ట్ వరకు చూడండి. అది 2 నిమిషాలు 3 నిమిషాలు ఉంటుంది వీడియో, అంతే, అంతకంటే ఎక్కువ ఉండదు. పూర్తిగా చూడండి ఎలా ఉందో ఏమి. మీకు నచ్చితే ఫోన్ నెంబర్ ఇచ్చాను, డైరెక్ట్గా మాట్లాడండి, ఇబ్బంది ఏమి లేదు. మాట్లాడుకొని తీసుకోండి. ప్రతి ఒక్కరూ మన ఛానల్ నచ్చినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఆల్ బెల్ బటన్ నొక్కండి. మీకు ప్రతి ఒక్క వీడియో, నేను పెట్టే వీడియో ప్రతి ఒక్క వీడియో మీకు వస్తాయి. చూడండి, నిదానంగా చూసి మీకు నచ్చితే డైరెక్ట్ ఫోన్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా ఫోన్ కాల్ చేసి ఫుల్ ఇన్ఫర్మేషన్ కనుక్కోండి. జై హింద్, జై శ్రీరామ్.